ప్రియులారా, నాకు ఇవ్వబడిన మాట మూడవ మాట. మూడవ మాట అండి. అది ఎలాంటి మాట అంటే ప్రేమ మాట. తల్లి పట్ల కుమారుకున్న బాధ్యతను తెలియజేసే మాట. ఏ మాట అండి? మూడవ మాట. క్రీస్తు సిలువలో పలికిన మూడవ మాట ఏంటంటే, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తల్లికి చెప్పాడు. తల్లికి చూపించి ఇదిగో నీ కుమారుడు అని చెప్పిన మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం చూడండి. ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడవ వచనాలు చూద్దాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడి దగ్గర దగ్గర నిల్చుండుట చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తల తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొని ఏం చెప్పాడండి? అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తల్లితో చెప్పెను. ఆ తర్వాత తాను ప్రేమించిన శిష్యుడు, ఎవరండి తాను ప్రేమించిన శిష్యుడు? యోహాను గారిని చూపిస్తూ ఇదిగో నీ తల్లి అని చెప్పి ఆ రోజు నుంచి యోహాను గారు ఆమె ఇంటను చేర్చుకున్నాడంటండి. అంటే అప్పటి వరకు మరియమ్మ గారికి ఇల్లు లేదంటారా? వాకిలు లేదంటారా? ఉందండి. కుమారులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా యేసు చూడడానికి వాళ్ళు రాలేదు. ఎందుకంటే ఆ రోజుల్లో రోమా సామ్రాజ్యం ఉన్నప్పుడు ఒక యేసు ఒక వ్యక్తిని సిలువ వేశారంటే అది దేశద్రోహ నేరం కింద వస్తుందన్నమాట అండి. బందిపోట్ల మధ్యన యేసు ప్రభువారిని నిలబెట్టారంటే ఆయన ఏమైనా పాపం చేశాడంటే ఎటువంటి పాపము చేయలేదండి, ఎటువంటి నేరము చేయలేదు. కానీ యేసుక్రీస్తు వారిని సిలువ వేశారంటే అది మనం చేసిన పాపం వల్లే ఆయన్ని సిలువ వేశారు. మనలో ఉన్న మన కుటుంబంలో ఉన్న ఎవరైనా ఒక వ్యక్తి జైలుకి వెళ్ళి వస్తే గొప్పగా చెప్పుకుంటామా మనం? చెప్పండి, ఎవరైనా గొప్పగా చెప్పుకుంటామా? చెప్పుకోము. అలాగే క్రీస్తు కుటుంబ సభ్యులు కూడా ఆయన గురించి గొప్పగా చెప్పుకోలేదండి. అప్పటికే పిలాతు అడుగుతాడు, పస్కా పండుగ కదా, బరబ్బా ఉన్నాడు, యేసుక్రీస్తు ఉన్నాడు, వీళ్ళిద్దరిని ఎవరిని విడిచిపెట్టమంటారు అని అడిగినప్పుడు మాకు బరబ్బాయే కావాలి కానీ క్రీస్తు మాకు అవసరం లేదని చెప్పిన మాటలు మార్కు సువార్త పదిహేనో అధ్యాయము పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాల్లో ఉంటుంది. ఒకసారి చదవండి. మార్కు సువార్త పదిహేనో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. అందుకు పీలాతు, అలాగైతే యూదుల రాజునని మీరు చెప్పువాడిని నేనేమి చేయదనని మరలా వారిని అడిగాను. వారు వానిని సిలువ వేయమని కేకలు వేశారంటండి. ఇప్పటికీ మనం వారు ఒకసారి వేశారు సిలువ, మనం రోజు వేసేస్తున్నాం. మనం చేసిన పాపాన్ని బట్టే ఆయన ప్రతిరోజు ప్రతి క్షణం కూడా మన కోసమే సిలువ వేస్తున్నారండి. అప్పటికే శాస్త్రులు పరిసయ్యులు అందరూ ఒకటైపోయారు. ఆయన గురించి మాట్లాడడానికి ఆయన శిష్యులు కూడా రాలేదండి ఎవరు. ఆయనకున్న పదకొండు మంది శిష్యుల్లో కూడా అప్పటికే ఇస్కరియోతు వెళ్ళిపోయాడు కదండి. పదకొండు మంది శిష్యులు కూడా ఆయన దగ్గరికి ఎవ్వరు రావడానికి సాహసం చేయట్లేదు. అలాంటప్పుడు అన్నదమ్ములు సహోదరులు సహోదరిమణులు వస్తారంటారా? రారండి. అలాంటప్పుడు చూసుకున్నట్లయితే అసలు యేసుక్రీస్తు వారికి, యేసుక్రీస్తు తర్వాత మరియమ్మ గారికి కుమారులు కుమార్తెలు లేరంటారా? ఉన్నారండి. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము యాభై ఐదో వచనం చూసుకుందాం. ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతడి తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అను యూదా అనేవారు ఇతని సోదరులు కారా? ఇంతమంది సోదరులు సోదరులు ఉన్నప్పుడు కూడా ఆయన ఒంటరిగా, ఆయన తల్లి ఒంటరిగా వచ్చింది. కానీ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ వారిని చూడడానికి అస్సలు రాలేదంటే యేసుక్రీస్తు అంటే వారికి ఇష్టం లేదండి. ఎందుకంటే చూసుకున్నట్లయితే యోహాను సువార్త ఏడో అధ్యాయం ఒకటి నుంచి చూద్దాం. అటు తర్వాత యూదులు వారిని చంప వెదుకునందున యేసు యూదయలో సంచరించనొల్లక గలిలయలో సంచరించుచుండెను. యూదులు పర్ణశాల పండుగ సమీపించెను గనుక ఆయన సహోదరులు ఆయన చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులు చూచినట్లు ఈ స్థలమును విడిచి యూదయకు వెళ్ళేదము. బహిరంగంగా అంగీకరింపబడక కోరువాడెవడను తన పని రహస్యమున జ జరిగింపడు. చూసుకున్నట్లయితే మొదటి వచనం, అటు తర్వాత యూదులు ఆయన చంప వెదకనందున యేసు యూదుల సంచరించనొల్లక గలిలయలో సంచరించుచుండెను. యూదుల పర్ణశాల పండుగ సమీపించను గనుక ఆయన సోదరులు ఆయనను చూచి, నీవు చేయుచున్న కార్యములు నీ శిష్యులు చూచినట్లు ఈ స్థలం విడిచి యూదా వెళ్ళమని అడుగుతున్నారండి. ఏమండి, మనకి ఒక సహోదరుడు ఉంటే వాడిని చంపడానికి మనం ఉప్పాడ కాబట్టి పిఠాపురంలో వాడిని చంపేద్దామని అనుకుంటున్నారండి. అలాంటప్పుడు ఒరే తమ్ముడు నువ్వు పిఠాపురం వెళ్ళరా అని ఒక మాట అంటాం మనం? చెప్పండి, అంటామా? అనం. ఎందుకంటే తమ్ముడి పట్ల మనకున్న ప్రేమ అలాంటిది. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారి తమ్ముళ్ళు ఏమని చెప్తున్నారండి? నువ్వు యూదయాకి వెళ్ళిపో, యూదయాకి వెళ్ళిపోతే అక్కడే నేను చంపేస్తారు.
ఇండైరెక్ట్గా అనకపోయినా ఇండైరెక్ట్గానే అంటున్నారండి. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే యేసుక్రీస్తు తమ్ముళ్ళకి యేసు చనిపోవడమే ఇష్టమండి. ఆనాడు యోసేపును కూడా అన్నలు అలాగే కదండి చంపేశారు. హేబేలు కూడా, కయ్యూను కూడా హేబేలును కూడా అలాగే చంపేశాడండి. ఇంకా చూసుకున్నట్లయితే మనం యోహాను సువార్త ఏడో అధ్యాయము ఆరో వచనం చూద్దామండి. ఇదొకటి. యేసు నా సమయం ఇంకా రాలేదు, నా సమయం ఇంకా ఎల్లప్పుడూ సిద్ధంగానున్నది, లోకం మిమ్మల్ని ద్వేషించిన ఎడల కానీ, చదవండి ఇంకా, నేను దాన్ని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను గనక. ఓకే, ఏడో అధ్యాయం ఆరో వచనం చదివారండి. ఐదు ఆరు వచనాలు ఒకసారి చదవండి. ఆయన సహోదరులు ఆయనను, ఆయన యందు విశ్వాసమే లేదంటండి. యేసుక్రీస్తు సహోదరులకి ఆయన అంటే విశ్వాసమే లేదు అని చెప్తుందండి ఇక్కడ. ఇంకొక మాట చూసుకున్నట్లయితే మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై వచనం చూడండి. యేసుక్రీస్తు వారి మీద ఎలాంటి నిందలు వేస్తున్నారో ఇంటి సభ్యులే. మూడో అధ్యాయము ఇరవయో వచనం. ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరలా గుంపుగూడి వచ్చిరి కనుక భోజనం చేయుటకైనను వారికి వీలు లేక ఆయన ఇంటి వారు ఆ సంగతి విని ఆయనకు మతి చెలించిందని నిందలు వేస్తున్నారంటండి. యేసుక్రీస్తుకి మతి చెలించిందండి. ఆయన ఏం చేస్తున్నాడండి లోపల? ఏమో గారెడి విద్యలు ఏమైనా చేస్తున్నాడా? లేదే, వాక్యమే కదండి చెప్తున్నాడు. వాక్యం చెప్తుంటే కుటుంబ సభ్యులు ఇచ్చే సాక్ష్యం ఏంటండి? యేసుక్రీస్తుకి మతి చెలించిందంట. ఆయన కుటుంబ సభ్యులే చెప్పారు. ఇంకా చూసుకున్నట్లయితే వారితో పాటు ఇంకెవరు ఉన్నారో చూద్దాం. మార్కు సువార్త మూడో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ఆయన సహోదరులను తల్లిని వచ్చి వెలుపల నిలిచి ఆయన పిలువనంపిరి. ఇక్కడ తల్లి కూడా ఉందండి. యేసుక్రీస్తు సహోదరు సహోదరులు మాత్రమే కాదు, తల్లి కూడా ఉండి ఆయనకి పిచ్చి పట్టిందని ఒక సాక్ష్యం చెప్తుందండి. ఏమండి, మన కుటుంబంలో ఒక వ్యక్తి ఇక్కడ వాక్యం చెప్తుంటే అలా దారండిపోతున్నారు తల్లిదండ్రులు. ఏమ్మా మా అబ్బాయి ఏం చేస్తున్నాడంటే లోపల వాక్యం చెప్తున్నాడంటే, అయ్యో మా అబ్బాయికి పిచ్చి పట్టేసిందండి, పిచ్చోడు అయిపోయాడు, ఆయన అర్జెంటుగా పిచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేయాలని తల్లిదండ్రులు ఎవరైనా అంటారండి? అలాగా సాక్ష్యం ఇస్తారా? సాక్ష్యం అయితే ఎవ్వరు ఎవరండి. అలాంటి బాధను భరించడండి మన క్రీస్తు. అందుకే ఆ వేదనలోంచి వచ్చిన మాటలే ఇప్పుడు చూద్దాం. మార్కు సువార్త మూడో అధ్యాయము ముప్పై రెండో వచనం.
వారు ఇదిగో నీ తల్లియు నీ సహోదరులు వెలుపల ఉండి నీ కోసం వెదుకుచున్నారంటండి. ఆయనకి చెప్పగా ఆయన నా తల్లి నా సో చూసారండి ఎంత బాధ బాధలోంచి వచ్చిన మాటలండి. ఎవడు నా తల్లి, ఎవడు నా సహోదరుడు అని అంటుంటే సహోదరులకి ఇంకా కోపం వచ్చిందండి. మీరే ఉన్నారు కుటుంబంలో, నా తల్లి వచ్చి ఎవడురా నువ్వు, నేనే అంటున్నాను నా తల్లి ఎవడు, నా తండ్రి ఎవరు, నా సహోదరుడు ఎవడంటే వాళ్ళ కోపం రాదా? నా తల్లి ఏమంటుందండి, వీడు నా కడుపును చెడబుట్టాడు. నా సహోదరుడు ఏమంటాడు, ఈడా నా తమ్ముడు, అవసరం లేదు నాకు, వదిలే అమ్మా అంటారు. ఈ విధంగా యేసుక్రీస్తు వారి కుటుంబంలోనే వ్యతిరేకత వచ్చిందండి. ఇంకా యేసుక్రీస్తు మీద ఎన్నో నిందలేశారు కుటుంబ సభ్యులే, కుటుంబ సభ్యులే వేశారు. చుట్టుపక్కల వాళ్ళ మాటలు ఎక్కువ వింటూ ఉంటామండి మనం. అసలు వాడు చేసేది కరెక్టా రాంగా అనే విషయం మనం అస్సలు ఆలోచించం. నా కుమారుడా నువ్వు చేస్తే తప్పు అని వాడికి చెప్తామంటే చెప్పం. అసలు వాళ్ళ మాటలు ఎలా ఉంటారండి నాకు అర్థం కావట్లేదు. చుట్టుప్రక్కల వాళ్ళు చెప్పే మాటలు అసలు మనం వినాల్సిన అవసరం లేదండి. నీ కుమారుడు ఎవరో నీకు తెలియదా, నీ కుమార్తె ఎవరో నీకు తెలుసు. కానీ చుట్టుపక్కల వాళ్ళు చెప్పే మాటలు విని మన మనస్సుని పాడు చేసుకుంటామండి. ఈనాడు కూడా అలాగే జరిగింది. ఒరే కళ్ళకనేవాడు వస్తున్నాడు రా, వాడిని చంపేద్దాం. ఇంకా చూసుకున్నట్లయితే మార్కు సువార్త మూడో అధ్యాయము ముప్పై ఐదు ముప్పై నాలుగు వచనాలు, ఎవరు నా తల్లి ఎవరు నా సహోదరుని అడుగుతున్నప్పుడు ఇంకా కోపం ఇంకా కోపం వచ్చి ఇంకా కోపం వస్తుందంటండి. ఇంకా చంపేయాలి చంపేయాలని ఇంకా చంపేయాలని క్రీస్తుని అడుగుతూ ఉన్నారు. అలాంటి సందర్భంలో, ఇలాంటి సన్నివేశాలు జరుగుతున్న సందర్భంలో మరియమ్మ గారికి ఒక వార్త వచ్చింది. అమ్మ నీ కుమారుణ్ణి కొట్టుకుంటూ వీధుల్లో తీసుకుని వెళ్ళిపోతున్నారు అన్నప్పుడు ఆ తల్లి యొక్క హృదయం పగిలిపోయింది. పగిలిపోయి కుటుంబ సభ్యులందరినీ విడిచిపెట్టి పరిగెత్తుకుంటూ కొడుకుని చూడడానికి వచ్చింది. అప్పటికే యేసుప్రభు వారు సిలువలో వేలాడుతూ ఉన్నారు, రక్తపు మడుగులో ఉన్నారు. తల్లి యొక్క హృదయం బద్దలైపోయింది. అయ్యో నా కుమారుడు, నా తొలిచూలి కుమారుడు, నా కడుపును పుట్టిన కుమారుడు ఎలా అయిపోయాడండి అని తల్లి ఏడుస్తూ ఉందండి. ఇంకా చూసుకుందామా ఇది? ఇంకా చూసుకున్నట్లయితే తల్లి ప్రేమ చాలా గొప్పదండి. తల్లి ప్రేమ గురించి ఒక చిన్న కథ చెప్తానండి. అక్బర్ మహాసామ్రాజ్యం తెలుసు కదండి మనకి. ఇద్దరు వేశ్యలు వచ్చారండి, ఒక కుమారుని పట్టుకుని వచ్చి. వాళ్ళిద్దరూ గొడవ ఆడుతున్నారు, నా కుమారుడు అంటే నా కుమారుడు అని. అప్పుడు అక్బర్కి ఏం అర్థం కాలేదు. బీర్బల్ ఉంటాడు ప్రధానమంత్రి, ఆయన వచ్చి ఒక సలహా ఇస్తాడు. మహారాజా, ఈ కుమారుణ్ణి రెండు భాగాలుగా చేసి వాళ్ళిద్దరికి పంచిపెడదాం అన్నప్పుడు నిజమైన తల్లి ఏం చెప్తుందండి?
నా కొడుకు ఎక్కడున్నా నా క్షేమంగా ఉంటే నాకు చాలు, ఇలా చంపేసి నాకు ఆ శవాన్నిచ్చి నేనేం చేసుకోవాలి అని అంటుందండి. అటువంటి ప్రేమ అండి మరియమ్మ గారిది. చెప్తున్నారు అప్పటికే, అమ్మ నీ కుమారుణ్ణి చంపేస్తున్నారు, నడి వీధుల్లో కొట్టుకుంటూ తీసుకెళ్ళిపోతున్నారు, రక్తం ఏర్లే పారేస్తుంది అన్నప్పుడు హృదయం బద్దలైపోయిందండి. ఆల్రెడీ యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడే సుమియోన్ అనే ప్రవక్త ఒక మాట చెప్పాడు, అమ్మ నీ హృదయంలోంచి ఒక ఖడ్గం దూసుకుని వెళ్ళిపోద్దని చెప్పాడు. ఆ ప్రవచనం ఇక్కడ నెరవేరిందండి. ఇంకా చూసుకున్నట్లయితే సిలువలో పలికిన మాట, మూడవ మాట, యేసుక్రీస్తు వారు అప్పటి వరకు ఆయన చుట్టూ ఎవ్వరూ లేరండి, చూసి వెళ్ళిపోతున్నారు తప్ప శిష్యులు కూడా దగ్గరికి ఎవ్వరూ రాలేదండి. పదకొండు మంది శిష్యులు కూడా వచ్చిన వాడు ఒకే ఒక్కడు యోహాను. యోహాను తన తల్లి పక్కనే నిలబడి ఉన్నాడంటండి. అప్పుడు వృద్ధాప్యంలో ఉన్న తన తండ్రిని యోహాను గారికి అప్పచెప్తున్నాడు. యోహాను నా ప్రియమైన శిష్యుడా, నన్ను ఎక్కువగా ప్రేమించిన శిష్యుడా, ఇదిగో నా తల్లి, నేను వెళ్ళిపోతున్నాను, నా తల్లికి కొంచెం అన్నం పెట్టు, గృహంలో చోటు ఇవ్వు. ఎందుకంటే ఈ మాటలు చెప్పేటప్పుడు నా తల్లి నా తల్లి నాకు పంచిన ప్రేమ గుర్తుకొస్తుంది. అంటే నేను ఎప్పుడు ఏడవలేదు, నా తల్లి చేసిన ప్రేమ నేను మర్చిపోలేనండి. ఎందుకంటే చాలామంది చెప్తారు, ఏరా నువ్వు ఎలా పుట్టావు ఎలా పెరిగావు అంటే, నేను చిన్నప్పటి నుంచి కష్టపడి పెరిగిపోయాను, నాకు ఎవడెట్లేదు ఒక రూపాయి, నా తల్లి ఎట్లేదు, నా తండ్రి కూడా ఎట్లేదు అంటారు. ఒరే దౌర్భాగ్యుడా, నీకు టెన్త్ క్లాస్ వచ్చే వరకు నీ తల్లే చూసింది. తెలుసుకో అన్నమాట, తెలుసుకోవాలి. తల్లి ప్రేమ ఎంతో గొప్పదో అసలు తెలుసుకుంటేనే తల్లి లోతుల్లోకి వెళ్ళాలండి. లోతుల్లోకి వెళ్ళినప్పుడే వాడి ప్రేమ అర్థమవుతుంది, తల్లి ప్రేమ అర్థమవుతుంది. ఈనాడు తల్లిని పంచుకునే కుమారులు ఎంతోమంది ఉన్నారండి, లేరంటారా? ఉన్నారు. అరే నువ్వు ఒక నెల చూడు, నేను ఒక నెల చూస్తాను, లేరా? ఉన్నారు. ఎందుకండి నాకు అర్థం కాదు. తల్లిని అంతలా పంచుకుని ఏం చేసింది? ఒక తల్లిని అడగండి వెళ్ళి, అమ్మా మేమిద్దరు కుమార్తెలు కుమారులం కదా, నన్ను ఎప్పుడైనా పంచుకున్నావా నువ్వు? ఎప్పుడైనా పంచుకున్నావా నన్ను? నెలకొకరిని చూసి నెలకొకరిని చూసి నన్ను పంచుకున్నావా అంటే, లేదు నాన్న. నాన్న మీ నాన్న పనికెళ్ళి వచ్చేవాడు, భోజనం లేకుండా వచ్చేవాడు, డబ్బులు లేకుండా వచ్చేవాడు, ఇద్దరికే ఆహారం ఉండేది. కానీ నేను మంచినీళ్ళు తాగి మీకు అన్నం పెట్టాను రా. ఎందుకంటే నా తల్లి నాకు ఎన్నోసార్లు చూస్తుండగా అన్నం పెట్టింది. నేను మర్చిపోయిన మాట. నేను ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం తల్లే, ఎవరో కాదు. నన్ను ఎవరు, నేను ఏదో కష్టపడి పెరిగాననుకుని నేను గొప్పగా చెప్పుకోను. నేను ఏదో చేశాను, డ్యూటీలు చేశాను, ఏదో చేశాను. కానీ నా తల్లి లేకపోతే నేను ఇక్కడ నిల్చుండేవాడినే కాదు. ఎందుకంటే ఈ మాటలు చదివేటప్పుడు ఇదే కళ్ళంటి నీళ్ళు నాకు వచ్చాయి. ఎందుకంటే నా తల్లి హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా నేను ఏడలేదు. ఎందుకంటే ఏడిస్తే నా ఏడుపు చూసి ఇంకా ఏడుస్తుంది నా తల్లి. నాలో పక్కకి వెళ్ళిపోయి ఏడ్చేవాడిని. నా తల్లి అసలు బ్రతికి వస్తుందా రాదే అసలు. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నా తల్లికి నేను ఇంకా చిన్న కుర్రోడిని. నా తలకి నూనె రాసుకోవడం నాకు తెలియదండి. నాకు నూనె రాసుకోవడం తెలియదు, నా తల్లి పెడుతుంది ఇప్పుడు. ఒకరోజు హాస్పిటల్లో ఉన్నప్పుడు, అమ్మా నేను తలకు నూనె పెట్టుకుంటే రెండు వారాలు అవుతుంది, తలకు నూనె పెట్టమ్మా అంటే ఇలా చూపించి ఎక్కడ పెట్టండి రా అంది. అంటే అంటే నా తల్లి నాకు మళ్ళీ నూనె పెట్టే అవకాశం నాకు ఇస్తుందా, ఇవ్వదే, ఎలా ఎలా అని ఎన్నోసార్లు నాలో నేను క్షోభ అనిపించాను తప్ప బయట ఎవ్వడికి చెప్పలేదు. ఏడుస్తున్నాను మాటలు చెప్పి. ఇంకా చూసుకుందామండి. సంఘానికి ఒక ప్రశ్న అండి, అడగండి కుమారుల్ని, తల్లిని అడగండి. ఏమండి, శిలువలో ఉన్న క్రీస్తు ఒకే మాట చెప్పాడు, లోకానికి ఎంతో గనక ప్రేమ అనే విషయాన్ని చెప్పి చాలా గొప్ప మాట చెప్పాడు. నా ప్రియమైన శిష్యుడా, నా తల్లిని చూడు, నా తల్లిని కొంచెం అన్నం పెట్టు, నీడనివ్వి, ఎంతో గొప్పగా చూడు అని యోహాను గారికి అప్పగించినప్పుడు, ఈ రోజుల్లో కూడా శిలువల మీద వేలాడినప్పుడు అప్పగిస్తున్నాడండి. ఏమండి, అప్పగింతలన్నీ ఎప్పుడు జరుగుతాయండి? పెళ్ళిళ్ళలో మాత్రమే జరుగుతూ ఉంటాయండి. ఏమండి, కూతుర్ని అల్లుడికి అప్పగిస్తారు. అప్పగింతలు అనేవి పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి పెడతారు. కానీ యేసుక్రీస్తు వారు శిలువలో ఉన్నప్పుడు చిన్నవాడైన వాడు అప్పగింతలు చేస్తున్నాడండి. మరణించే క్షణంలో కూడా ఎన్నో ఎన్నో శ్రమలు అనుభవిస్తున్నాడు. లోపల ఎన్నో గాయాలు, బాధలు, ఇబ్బందులు అన్నీ పడుతున్నా కూడా తల్లి ప్రేమను మర్చిపోలేదండి. తల్లిని విడిచిపెట్టాలని ఎప్పుడూ అనుకోలేదండి. అప్పుడు చెప్పుతున్న మాట ఇప్పుడు చదువుదామండి. మూడవ మాట, క్రీస్తు శిలువలో పలికిన మూడవ మాట, యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. యేసు తన తల్లిని తాను ప్రేమించిన శిష్యుడిని చూసి, దగ్గర నిలుచుండట చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి అని చూస్తున్నప్పుడు క్రీస్తు అంతటి వాడే అండి, క్రీస్తు అంతటి వాడే. మనం ఎంతండి ఆఫ్టర్ ఆల్ క్రీస్తును పోలి చూసుకుంటే ఆఫ్టర్ ఆల్ క్రీస్తు అంతటి వాడే తన తల్లిని తన చనిపోయే క్ష చివరి క్షణంలో కూడా తన తల్లిని పక్క స్నేహితుడికి, శిష్యుడికి, ప్రేమించిన శిష్యుడికి అప్పగిస్తున్నాడంటే మనం ఎంత చేయాలంటారండి? ఈనాడు చూసుకున్నట్లయితే కన్న బిడ్డలే తల్లిదండ్రులు వృద్ధాశ్రమంలో వేస్తున్నారండి. మన వల్ల వచ్చినాయి కాదంటారు ఆ వృద్ధాశ్రమాలు, మన వల్లే వచ్చాయి. తల్లిదండ్రులు చూసుకోవడం మానేస్తున్నాం. మనం ఒక స్థాయికి వచ్చిన తర్వాత, ఒక ఉద్యోగంలోకి వెళ్ళిన తర్వాత ఇది నా తల్లి అని చెప్పుకోవడానికి సిగ్గుపడే కుమారులు కుమార్తెలు లేరంటారు ఈ సమాజంలో. క్రైస్తవుల్లో కూడా ఉన్నారండి, ఎంతోమంది ఉన్నారు. ఒక ఒకసారి ఒక ఆఫీస్కి ఒక తల్లి వెళ్ళిందంట. నా కుమారుడు ఎలా ఉన్నాడో చూడడానికని వెళ్ళినప్పుడు వాడు బోర్డు మీటింగ్లో ఉన్నాడు. అయ్యా బంట్రోత్ వచ్చాడు, అయ్యా నీ కోసం నీ ఎవరో వచ్చారు, ఒక లేడీ, నీ తల్లి అంటుంది, వచ్చి చూడు అంటే వెళ్ళి మాట్లాడిన తర్వాత వాళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట, బోర్డు మీటింగ్లో ఉన్న వాళ్ళందరూ అడుగుతున్నప్పుడు ఎవరు ఆమె, ఆమెతో మాట్లాడుతున్నావు అంటే మా ఇంటి పని మనిషిని చెప్పాడట. ఎంతో ఘోరం అండి. తల్లిని తల్లి అని చెప్పుకోలేని స్థితిలో కుమారులు ఉన్నారు, కుమార్తెలు కూడా ఉన్నారు. అలా విడిచిపెట్టొద్దండి. మీకు చెప్పేది ఏంటంటే ఈరోజు ఇలా ఉంటాం, రేపు ఇదే పరిస్థితి నీకు రాదా? వస్తుంది. అయిపోయింది. ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభై, అరవై వచ్చిన తర్వాత అదే మాట ఉంటుందండి. ఒక్క మాట చూద్దాం. సామెతల గ్రంథం ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై ఐదు కూడా చూసుకుందాం. సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయము ఇరవై రెండు ఇరవై ఐదు చదవండి. ఓకే. నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యం చేయొద్దని సొలొమోను మహారాజు గారు చెప్తున్నారండి. ఎక్కడండి? ముదిమి వయసులో. ముదిమి వయసు అంటే ఎప్పుడండి? వృద్ధాప్యంలో నీ తల్లిని నిర్లక్ష్యం చేయకు. నిర్లక్ష్యం చేయొద్దని బైబిలే ఘోషిస్తుంటే నువ్వెవడో చెప్పడానికి తల్లిని నిర్లక్ష్యం చేస్తూ పోతున్నావు. తల్లి ప్రేమను తెలియకుండా వెళ్ళిపోతున్నావు. తల్లి ప్రేమ తెలుసుకోరా దుర్మార్గుడా ఇప్పటికైనా? తల్లిని వృద్ధాశ్రమంలో వదిలేస్తావా? పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు నిన్ను కన్న బిడ్డలా ప్రేమగా చూసుకుంటే ఆమె గుండెల మీద తన్నేసి వెళ్ళిపోతున్నావు. అలా వెళ్ళకండి. తల్లిదండ్రులకి మంచి విధేయులై ఉండని నేను మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి.